గుజరాత్లోని వడోదరలో ఓ యువకుడు మద్యం మత్తులో కారు నడిపి స్కూటీని వేగంగా ఢీకొట్టాడు. ఈ ఘటనలో ఓ మహిళ అక్కడికక్కడే మృతి చెందగా మరో నలుగురు తీవ్రంగా గాయపడ్డారు. ప్రమాదం అనంతరం కారు నడిపిన యువకుడు ఏమాత్రం పశ్చాత్తాపం లేకుండా రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తూ మరో రౌండ్ అంటూ హల్చల్ చేశాడు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో దృశ్యాలు ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతున్నాయి. అసలు ఏం జరిగిందంటే, గురువారం రాత్రి పన్నెండున్నర గంటలకు ప్రాంతంలో కరేలిబాగ్ ప్రాంతంలో రక్షిత్ చౌరాసియా అనే ఇరవై ఏళ్ల యువకుడు మద్యం మత్తులో కారు నడిపాడు. ఈ క్రమంలోనే రోడ్డుపై వెళ్తున్న స్కూటీని వేగంగా ఢీకొట్టాడు. దీంతో స్కూటీపై ఉన్న ఇద్దరు మహిళలు ఒకరు మృతి చెందగా మరొకరు తీవ్రంగా గాయపడ్డారు. ప్రమాదం తీవ్రత ధాటికి కారు ముందు భాగం నుజ్జునుజ్జయింది. ప్రమాదం అనంతరం కారు దిగిన నిందితుడు రోడ్డుపైకి వచ్చి మరో రౌండ్ మరో రౌండ్ ఓం నమ శివాయ్ అంటూ చేతులు ఊపుతూ ఫోజులు కొట్టడం స్థానికులకు తీవ్ర ఆగ్రహానికి గురిచేసింది. అతనికి పట్టుకొని దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. మృతురాలిని హేమాలిబెన్ పటేల్గా గుర్తించారు. జైని పన్నెండు, నిషాబెన్ ముప్పై ఐదు, పదేళ్ల బాలిక నలభై ఏళ్ల వ్యక్తికి ఈ ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డారు. పోలీసులు క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించి చికిత్స నిమిత్తం తరలించారు. ప్రమాదానికి సంబంధించిన వీడియో దృశ్యాలు నెట్టింట వైరల్గా మారాయి. రక్షిత్ చౌరసియా ఉత్తరప్రదేశ్లోని వారణాసికి చెందిన వాడని ఎంఎస్ యూనివర్సిటీలో లా విద్యార్థిగా పోలీసులు తెలిపారు. ప్రమాదం సమయంలో కారులో నిందితుడి పక్కనే కారు యజమాని మిత్ చౌహాన్ ఉండటం మరో విశేషం. దీంతో పోలీసులు అతన్ని కూడా అరెస్ట్ చేశారు. అయితే తానేమీ చేయలేదని, యాక్సిడెంట్ చేసింది రక్షిత్ అని చెప్పడం వీడియోలో కనిపిస్తుంది. ప్రమాదం సమయంలో రక్షిత్ గంటలకు వన్ ట్వంటీ కిలోమీటర్స్ వేగంతో కారు నడుపుతున్నాడు. వీడియోలో అతను కారుతో రెండు స్కూటర్లను ఢీకొట్టి రైడర్లను ఢీకొట్టి అనంతరం కొంత దూరం ఈడ్చుకెళ్లి ఆపివేయడం కనిపిస్తుంది. మృతురాలు హేమాని పటేల్ తన మే మైనర్ కూతురైతే హోలీ రంగులు కొనడానికి వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగిందని సీనియర్ పోలీసు అధికారి పన్నా మోమయ్య తెలిపారు.